రాష్ట్రంలో ప్రజాస్వామ్య విలువలను కాలరాయటం వల్లే బీఆర్ఎస్ అధికారం కోల్పోయిందని కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. ఉద్యమకారుల ఆత్మగౌరవ సభలో మాట్లాడుతూ ఉద్యమకారుల ఆకాంక్షలను నెరవేర్చినందుకే కేసీఆర్ అధికారం కోల్పోయారన్నారు. అలాగే సీఎం రేవంత్ పట్టించుకోకపోతే ఆయనను ప్రజలు వదిలిపెట్టరని హెచ్చరించారు. రాజకీయ పార్టీ పెడతానంటే తనపై దాడులు చేస్తున్నారని ఆరోపించారు. ఉద్యమ ఆకాంక్షలను నెరవేర్చడానికి తెలంగాణ పదం ఉండేలా పార్టీ పెడతానని వ్యాఖ్యానించారు.
మొదటిసారి అధికారం ఇచ్చిర్రు ప్రజలు, ఎవరిని కాదని ఇచ్చిండ్రు? ఆనాడు కొట్లాడినాం మనందరం, మనకు ఒక రాజకీయ పార్టీ ఉండాలని అరవై మూడు మందితో అధికారం ఇచ్చినాం. ఇచ్చిన తెల్లారు ఏమైంది? అన్ని పార్టీలు ఇళ్ళకే విలీనమైంది. నువ్వు ఎవరిని కోటేసినా ఇళ్ళకే వస్తారు అనేటటువంటి పరిస్థితి వచ్చింది. అన్నిటికన్నా ఎక్కువ ప్రజాస్వామ్య విలువలు అనేటటువంటి కాలరాయబడ్డాయి. ధర్నా చౌక్ ఎత్తేసిండ్రు. అసహనం ఎక్కువైపోయింది. ఎవరన్నా ఫేస్బుక్లో ఒక చిన్న కమెంట్ పెడితే ఎత్తుకొచ్చి పోరగాళ్ళని అరెస్ట్ చేసి కొట్టుడు పెట్టిరు. ఎవరన్నా యూట్యూబ్లో ఒక చిన్న మాట మాట్లాడితే ఎత్తుకొచ్చి పోరగాళ్ళని అరెస్ట్ చేసి పెట్టిరు. అది నచ్చలేదు తెలంగాణ ప్రజలకు. అందుకే అధికారానికి దూరమైన అహంకారం అనేటటువంటిది, ఆ యొక్క సహనశీలత లేకపోవడం అనేటటువంటిది కరెక్ట్ కాదు.